కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న అంగన్వాడీ కేంద్రాలలో పనిచేసే ఉద్యోగులు, సిబ్బంది పనితీరుపై ప్రజాప్రతినిధుల పర్యవేక్షణ ఉండాలని నేడు నిర్వహించిన సబ్బవరం మండల పరిషత్ సర్వసభ్య సమావేశం తీర్మానించింది. సబ్బవరం మండల పరిషత్ అధ్యక్షురాలు బోకం సూర్యకుమారి రామానాయుడు అధ్యక్షతన జరిగిన సర్వసభ్య సమావేశంలో సబ్బవరం ఐసిడిఎస్ ప్రాజెక్ట్ సిడిపిఓ లలితకుమారి పనితీరుపై ఎంపీడీఓ బి రమేష్ నాయుడు అసహనం వ్యక్తం చేశారు. అన్ని ప్రభుత్వ శాఖల అధికారుల పనితీరుతో పోలిస్తే ఐసిడిఎస్ అధికారులు అంగన్వాడీ ఉద్యోగుల్లో సహకారం కొరబడిందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. అంగన్వాడీ ఉద్యోగులు సెలవు పెట్టినా సరే ఐసిడిఎస్ సిడిపిఓ తో పాటు స్థానిక ప్రజాప్రతినిధులకు నోట్ పెట్టాలని ఆయన కోరారు. అనకాపల్లి ఆనందపురం రోడ్డు విస్తరణలో భాగంగా తొలగించిన తాగునీటి పైప్ లైన్ను ఇంతవరకు 4 గ్రామ పంచాయతీల్లో మంచినీటి సమస్య తలెత్తుతుందని నారపాడు గ్రామ సర్పంచ్ మామిడి శంకర్రావు ఏఈ హిమబిందుని ప్రశ్నించారు. తవ్వవానిపాలెంలో శిథిలావస్థకు
వాళ్ళ బిల్లులు లేట్ అవ్వడం వల్ల పనులు చేయడం రాలేదండి.
మేడం మేడం, ఈ జనరల్ బాడీ మీటింగ్ దగ్గర దగ్గర మనం 4 వాటిలో చెప్పుకుంటూనే వస్తున్నాం. ఇది విలువైనటువంటి సభ, దీనికి ఏదో సమస్యను తీసుకొస్తాం, దాన్ని సాల్వ్ చేయడం లేదు. మేము అలా చెప్పుకొని వెళ్ళడమే తప్ప.
బయటకు వచ్చేటప్పటికి ఎవరికి కూడా ఇంటిమేషన్ అయితే ఉండట్లేదు. అది వాస్తవం చెప్పాలంటే ఇప్పుడు వీఆర్పీలకు ఉన్న నాలెడ్జ్ ప్రకారంగా అది అందరికీ చెప్పలేరు. మా ప్రజాప్రతినిధులు వాలంటీర్లు ఉంటారు, మిగతా అందరూ ఉంటారు, టీం ఉంటుంది కాబట్టి, వార్డు మెంబర్స్ ఉంటారు కాబట్టి వాళ్ళందరికీ కూడా మీరు చెప్పడానికి, వాళ్ళు ప్రజలకు తీసుకెళ్ళడానికి అవగాహన ఉంటుంది. దాని మీకు సంబంధించినటువంటి వీఆర్పీలు కానీ మీ టెక్నికల్ టీం కానీ వాళ్ళకి తెలుస్తున్నాయి. అవి మా ప్రజాప్రతినిధులు తెలిస్తే మేము ప్రజలకు చెప్పడానికి కొంచెం ఆస్కారం ఉంటుందని మా అభిప్రాయం. ఒకవేళ కానీ మీకు చెప్పడం ఇబ్బంది అనుకుంటే సర్పంచ్లకి ఎంపీటీసీకి ఒక గ్రూప్ క్రియేట్ చేయండి. ఆ గ్రూప్లో ఏవైతే వచ్చిందో మీరు పెడితే మేము ఫార్వర్డ్ చేయగలుగుతాం. ఇప్పుడు మీరు
ఇప్పటి వరకు మీకు చెబుతూనే వచ్చాం. సబ్బవరం మండలం పైడగ్రహారం పంచాయతీ ఎంపీటీసీ నంది, మీకు తెలుసు, చెరువులో పారుతుంది పైడగ్రహారం జగనన్న కాలనీలో. మీకు గతంలో కూడా చెప్పాం, అసలు పట్టించుకోవట్లేదు. కానీ వాళ్ళకి ఎటువంటి కాలువలు కానీ, డ్రైనేజీలు కానీ, రోడ్లు కానీ వాళ్ళకి ప్రత్యేకంగా చేసేస్తామని చెప్పి మా దగ్గర మీరు హామీ తీసుకొని వాళ్ళ దగ్గర నుంచి 324 ఎకరాలు స్వయంగా మా అధికారుల సమక్షంలో అసెంబ్లీ ఎర్రనాయుడుపాలెం పైడగ్రపాలెం తీసుకున్నారు. మేము జిల్లా కలెక్టర్ ఆఫీస్ ఇవ్వడం జరిగింది, ఎంఆర్ఓ పైన పెట్టడం జరిగింది. కానీ మీరు రేపు ఎల్లుండి వెళ్ళిపోతున్నారు. గతంలో అనితా మేడం గారు, రమాదేవి మేడం గారు మాకు చెప్పి రైతుల దగ్గర నుంచి మీ ద్వారా, మా ద్వారా, మా సమక్షంలో మీకు రైతుల దగ్గర నుంచి మీకు ల్యాండ్ అప్పచెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు వచ్చి వాళ్ళకి న్యాయం జరగలేదు. మీకు తెలుసు, మళ్ళీ మీరు వెళ్ళిపోతున్నారు, మళ్ళీ ఇంకొకరు వస్తారు. కానీ రైతుల బతుకులు మాత్రం అలాగే ఉండిపోయి ఎందుకు స్పందించట్లేదు? అక్కడ జరిగిన లోపం ఏంటి? ఎందుకు వాళ్ళకి న్యాయం చేయలేకపోతున్నారు మీరు?
కారణం ఇప్పుడు కూడా మీరు చెప్పలేదు. ఇచ్చారు కానీ పలో పలో ఏడుస్తున్నారు. దయించి మీరు ఎంఆర్ఓ గారు మీరు వస్తున్నారు వెళ్ళిపోతున్నారు, కానీ రైతులకి ఇంటికి చేయట్లేదు. మీ ఉద్యోగాలు చూసుకుంటారు కానీ రైతుల కోసం చూడట్లేదు. కనీసం మీరు స్పందించలేదు. ఈ 3 సంవత్సరాలు అవుతుంది మీరు వచ్చి, ఒక్కరోజున చూసి సైట్లోకి వచ్చారండి. శ్మశాన వాటికి సగానికి గీస్తారు. శ్మశాన వాటికి బౌండరీ వాళ్ళు వేయమని మీకు లెటర్లు పెట్టాం, స్వయంగా మేమే వచ్చాం, డీడీ గారికి ఇచ్చాం, మీకు కూడా ఇచ్చాం. కానీ శ్మశాన వాటికి సగం గీసి ప్లాట్లు వేస్తారు, దానికి బౌండరీ వేయమన్నాం, అది కూడా వేయలేదు. ప్లాట్లు కూడా నిర్మించలేదు. వాళ్ళకి డీ పట్టాలు ఇచ్చారు. మేము ఎన్నో పేపర్లు వేయించాం, కలర్ రైస్ వేయించాం, కానీ ఒక్కరోజు కూడా మీరు సైట్లో రాలేదు. మేడం గారు, అంబి మేడం గారు, ఇప్పుడు
సంబంధించి ఏవైతే ల్యాండ్ పూలింగ్ చెప్పానో అవన్నీ కూడా బిఎంఆర్డిఏకి అప్పగించడం జరిగింది. మీరు చెప్పినట్లుగా ఆ గడ్డలు లేదా మన శ్మశానాన్ని కూడా బౌండరీ ఫిక్స్ చేసి జీవీఎంసీకి ఇవ్వడం జరిగింది. అది డెవలప్మెంట్ యాక్టివిటీస్ కింద విశాఖపట్నం బిఎంఆర్డిఏ వాళ్ళు డెవలప్ చేయవలసి ఉంటుంది. గతంలో కూడా మీరు చాలా దరఖాస్తు పెట్టారు. రీసెంట్గా కూడా మన జిల్లా కలెక్టర్ గారు మీరు వెళ్ళి దరఖాస్తు చేసి ఉన్నారు. ఈ సబ్బవరం మండలం సంబంధించి పైడివాడ అగ్రహారం తప్పించి మిగిలిన గ్రామాలన్నీ కూడా రిజిస్ట్రేషన్ అయ్యాయి. శుక్రవారం నాడే పైడివాడ అగ్రహారం మనకి అప్రూవ్ అయ్యి వచ్చింది. అది కూడా బుధవారం నాటికి రిజిస్ట్రేషన్ అవుతాయి. ఇవి ఏవైతే రీకన్స్ట్రక్షన్ ప్లాట్స్ ఉన్నాయో ఆ ప్లాట్స్ అన్నీ కూడా బిఎంఆర్డిఏ వారు పూర్తిగా డెవలప్ చేయవలసి ఉంటుంది కాబట్టి అది ఫైనాన్షియల్తో కూడుకున్న సమస్య కాబట్టి రోడ్స్, డ్రైన్స్ మరియు ఎలక్ట్రికల్ పోల్స్ అవన్నీ కూడా వేసి మీకు త్వరలో ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో మన మండల పాత్ర అంటూ ఏమీ లేదు. మండల పాత్ర మనం చేయవలసిన కార్యక్రమం పూర్తి చేసి బిఎంఐడికి ప్రపోజ్ పంపించాలి కాబట్టి ఫైనాన్షియల్ నీడ్స్ బట్టి వాళ్ళు డెవలప్ చేస్తారు. అది కూడా త్వరలో ఇస్తామని వాళ్ళు చెప్తున్నారు కాబట్టి అది మరి మా చేతిలో ఉన్న పరిస్థితి కాదు. మేము మీరు చెప్పిన అంశాన్ని మా రెవెన్యూ ఆఫీసర్ కాన్ఫరెన్స్లో మేము జిల్లా కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. మరలా కూడా మీకు చెప్తామని తెలియజేస్తున్నాను.
కూడా పేరు పేరున నా హృదయపూర్వక అభివందనములు. ఇప్పుడు కొన్ని సమస్యల మీద రెండు అంటే ఆర్డబ్ల్యూఎస్ వారు, మన ఐసిడిఎస్ మేడం గారు వచ్చారు. ప్రజల యొక్క సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఇప్పుడు తర్వాత కాబట్టి ప్రజాప్రతినిధులు అడిగిన ప్రతి ఒక్క సమస్య కూడా సమాధానం చెప్పడానికి రెడీగా ఉన్నారు.
అన్నీ ఓపెన్ కేటగిరీలో ఇవ్వడం జరిగింది. కాకపోతే మనకి జిల్లాలో కొన్ని వేరే మండలాల్లో కొన్ని అనివార్య సిచ్యువేషన్స్ వల్ల మన జిల్లా కలెక్టర్ గారు నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత కూడా.
ఒక అమ్మాయి బాగానే చేస్తుంది ముందర, ఎవ్వరు కూడా అసలు రెస్పాన్స్ కూడా ఉండటం లేదు. నేను ఎప్పుడు కూడా ఎవరైనా సరే అంటే మనోళ్ళు ఎవరైనా సరే ఇందాక ఎవరు అన్నారు అంటే నేమన్నాను, సార్ ఇక్కడి నుంచి మీకు కమ్యూనికేట్ చేస్తాను అన్నాను. బట్ మన విషయంలో మటుకు అలా అవడం లేదు.
కొంచెం మా అబ్బాయి హెల్త్ ప్రాబ్లం వల్ల లీవ్లో ఉన్నాను సార్. అసలు ఎమర్జెన్సీ సిచ్యువేషన్.
గుడ్లు చూస్తారు, స్టాక్ చూస్తారు, ఫుడ్ క్వాలిటీ చూస్తారు. దయచేసి చూడండి, ఎందుకంటే వాళ్ళు మన పిల్లలే కదా. మీ